ఉప్పు పసుపు చాలా ఎక్కువగా వేసుకోవాలి. పాత చింతకాయ మొహం అంటారు కదండి, ఈ పచ్చడి నుండి ఆ నానుడి వచ్చిందనుకుంటా. ఏదైనా పాతగా అయ్యే కొంది పడేస్తాము. ఈ పచ్చడి ఎంత పాతగా అయితే టేస్ట్ అయితే అంత బాగుంటుంది. సీజన్లో దొరికినప్పుడు ఇలా చింతకాయ తొక్కు పెట్టుకోండి, సంవత్సరం రెండేళ్ళైనా పాడైపోదు. అది ఎలా పెట్టుకోవాలో చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? Welcome to Vijaya videos. సంవత్సరం అంతా నిలవ ఉండే చింతకాయ తొక్కు ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నా. దానికోసం ఇలా మంచి కండగల చింతకాయలు తీసుకొని వాటికుండే వీణెలు పీసులు అవన్నీ తీసేసి మంచినీటిలో నానబెట్టుకొని శుభ్రంగా కడుక్కొని తడి ఆరిపోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. పాడైపోయిన కాయలు అవన్నీ తీసేసుకోవాలి. కొంచెం దూరంగా పండుగ ఉన్న కాయలు అయితే పర్లేదు, మిగిలిన వీటన్ని ఇలా శుభ్రంగా ఆరబెట్టుకొని రోలు కూడా కడిగి దాన్ని తడి ఆరబెట్టుకోవాలి. రోట్లో దంచితేనే ఈ కాయలు బాగా ఉంటాయి, మిక్సీ పట్టుకుంటే అంత బాగోదు. టైల్స్ ఉన్న ఇల్లులు ఇప్పుడు ప్రతి ఇంట్లో ఉంటున్నాయి కదండి, అందరూ గ్రానైట్ టైల్స్ వేసుకుంటున్నారు. అలాంటి టైల్స్ మీద రోలు పెట్టి దంచితే ఆ ఫోర్స్కి టైల్స్ బ్రేక్ అయిపోతేనే చాలా మంది భయపడుతుంటారు. అలాంటి వాళ్ళ కోసం ఇలా రోడ్డు కింద ఒక గోతమ సంచి కానీ లేదంటే క్లాత్ మందంగా పెట్టే సామాన్ రోలు పెట్టి దంచుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. టైల్స్కి అయితే బ్రేక్ అవ్వవు ఎంత ఫోర్స్గా దంచినా. నేను ఈ వీడియో తీసే లోపల మా వాళ్ళు చింతకాయలు ఆల్రెడీ సగంకి ఎక్కువే దంచేశారు. ఈ సీజన్లో ఎక్కువ చింతకాయలు ఇలా ఎక్కువ దొరికినప్పుడు ఇలా తొక్కులాగా పెట్టుకుంటే సంవత్సరం 2 సంవత్సరాలున్నా బాగుంటుంది, పాడైపోదు. రోలు బాగా తడి లేకుండా చూసుకోవాలి, చింతకాయలు కూడా తేమ లేకుండా చూసుకొని దంచుకుంటే బాగుంటుంది. ఇత్తనాలతో సహా మెత్తగా దంచుకోవాలి. ఇది దంచిన వెంటనే తినటానికి అయితే పనికిరాదు, కనీసం నెల 2 నెలల తర్వాత అయినా దంచుకుంటే కొంచెం బాగుంటుంది. ఎక్కువ రోజులు గడిచే కొంది చింతకాయ తొక్కు అయితే చాలా బాగుంటుంది. ఇందులో ఎక్కువగా ఉప్పు పసుపు వేసుకోవాలి, కొంచెం ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకోవాలి. ఒక్కసారి రోట్లో వేసి దంచే వాటి చింతకాయలకి చెప్తున్నా. మనం టేస్ట్ చేస్తే ఉప్పు అయితే చాలా ఉప్పుగా ఉండాలి. అలా కాస్త ఉప్పు ఎక్కువ వేసుకుంటేనే సంవత్సరం అంతా నిలవ ఉంటుంది. పాత చింతకాయ మొహం అనే నానుడి ఉంది కదా, అది మీ అందరికీ తెలిసే అనుకుంటున్నా. మీకు దొరికితే కాస్త ఇందులో నల్లేరు కూడా దొరుకుతుందండి, అది కూడా వేసి దంచి పెట్టుకుంటారు, చాలా బాగుంటుంది. కొంతమంది ఈ చింతకాయలు దంచేటప్పుడు వీటికి సరిపడా పచ్చిమిరపకాయలు కూడా వేసి దంచి పెట్టుకుంటారు. అలా దంచి పెట్టుకున్నా కూడా అయితే పాడైపోదు. మీకు ఇష్టం ఉంటే అలా కూడా కొంచెం దంచి పెట్టుకోవచ్చు. దాన్ని పోపు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకాస్త మెత్తగా దంచుకొని ఇలా ఒక్క చెక్కలుగా దంచి పెట్టుకొని కొంతమంది ఒక 2-3 రోజులైనాక తిప్పి మళ్ళీ కూడా దంచుకుంటారు. అదే తిరగదిప్పి దంచడం అంటారు దాన్ని. మీ వీలుని బట్టి ఇలా దంచి పెట్టుకోండి. మెత్తగా ఒకేసారి దంచి పెట్టుకోవచ్చు, లేదంటే కాస్త ఒక్క చెక్కలుగా దంచి మళ్ళీ 2-3 రోజులైనాక మళ్ళీ దంచి ఉప్పు అవన్నీ సరి చూసుకొని మళ్ళీ దంచి పెట్టుకుంటారు. మీ సమయాన్ని వీలుని బట్టి ఎలా వీలైతే అలా దంచి పెట్టుకోండి. ఇవి స్టోర్ చేసేటప్పుడు కూడా జాడీలు లేదంటే ప్లాస్టిక్ డబ్బాలలో మాత్రమే పెట్టుకోవాలి. స్టీల్ డబ్బాలు కానీ లేకపోతే సిల్వర్ డబ్బాలు కానీ ఇలా గిన్నెల్లో స్టోర్ చేసి పెట్టుకున్నారనుకో ఆ ఉప్పుకి ఆ గిన్నెలు పాడైపోతాయి. అలా కాకుండా మంచి క్వాలిటీ ప్లాస్టిక్లో ఫైబర్ డబ్బాలలో స్టోర్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది. సీజన్లో దొరికినప్పుడు ఇలా చింతకాయలు దంచి పెట్టుకోండి. సంవత్సరం 2 సంవత్సరాలున్న పాడైపోదు. చింతకాయ తొక్కు పాతదయ్యే కొంది తేనెలూరుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేషన్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you watching.